కొంతమంది పెద్దవాళ్ళ విషయాన్ని తీసుకుంటే డే టైంలో పడుకుంటారు, రాత్రిళ్ళు మాకు నిద్ర రావట్లేదు, మేము నిద్రలేని సమస్యతో బాధపడుతున్నాం అంటారు.
అది కొంచెం సమస్య.
మరి ఏం చేయాలి?
అదే చెప్పాను, 12 గంటల నిద్ర వాళ్ళకి కావాలి అంటే రాత్రి 8 గంటలు తీసేసి తెల్లవారు ఒక 2 వాయిదాల కింద నిద్ర 2 గంటలు 2 గంటలు లేపేయాలి. ఇంట్లో వాళ్ళు టీ తాగండి అని చెప్పేసి లేపేయాలి. ఎప్పుడైతే ఒక రోజులు అలవాటు చేసామనుకోండి వాళ్ళకి ఆ టైంలో నిద్ర వస్తుంది. సాయంత్రం పూట వాకింగ్ చేయించడం కానీ కాళ్ళు నొక్కడం కానీ ఇట్లాంటివి చేస్తే వాళ్ళకి నిదానంగా నిద్ర పడుతూ ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే మీరు వాళ్ళకి వాతం చేరిపోయి హడావిడిగా ఉండేవి, లేకపోతే ఈ బ్రేకింగ్ న్యూస్లు, అట్లాంటి ఇంట్లో హడావిడి విషయాలు అన్నీ రాత్రిపూట చెప్పకూడదు. ఎందుకంటే ఏదైనా చెప్పకూడని విషయం రాత్రి చెప్పామనుకోండి, అదే ఆలోచనలతో వాళ్ళు తిరిగి తిరిగి గుండెపోటు వస్తూ ఉంటుంది. అందుకని వీలైతే తెల్లవారి ఎలాగైతే ఆహా సూర్యుడు వచ్చిన తర్వాత ఏమవుతుంది, ధైర్యం వస్తుంది.
ఓకే.
వెలుగు అనేది ధైర్యం. సో వెలుగు ఎప్పుడైతే వచ్చింది అనుకోండి వాళ్ళకి హాయిగా సరే అయిపోయిందిలే, వయసు అయిపోయిందిలే అని ఏదో చెప్పకుండా విషయం జరిగింది అనుకోండి వాళ్ళు యాక్సెప్ట్ చేయగలరు. రాత్రి యాక్సెప్ట్ చేయలేరు. సో అందుకని వీలైనంత రాత్రిపూట ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు చెప్పకుండా తెల్లవారు చెప్తే నిద్ర వస్తుంది.
ఓకే. ఇంకా చిన్నపిల్లల విషయానికి వస్తే ఇవాళ రేపు పిల్లలందరూ మాక్సిమం 11:30, 12కి పడుకునే పరిస్థితి because ఫోన్ల వల్ల.
ఫోన్లలో రెండు మీరే చెప్తారు కదా, రెండు మీరే చెప్తారు.
సరే ఏం చేయాలంటారు?
ఎందుకంటే ప్రాబ్లం అక్కడే ఉంది, అక్కడే సొల్యూషన్ ఉంది.
అవును.
సో వాడికి అంత అవసరమైతే అంత అవసరం ఇవ్వండి. దయచేసి పిల్లల్ని ఏంటంటే ఒక ముద్దుగా చేసి, లేకపోతే ఒక్కడే ఉన్నాడు తప్పు అయిపోయింది, ఇది లేదు అది లేదు, మన పనులు మనం చేసుకొని ఆడికి ఏదో ఎంటర్టైన్మెంట్ అవుతుందంటే చాలా డేంజర్లు ఉన్నాయి. మన కళ్ళ ముందే చూస్తున్న నెలలోనే పిల్లలకి, ఎందుకంటే మనకున్న ఇమ్యూనిటీ వాడికి ఉండదు, పెద్దవాళ్ళకు ఉండేది ఇంకా ఇమ్యూనిటీ ఉండదు. అప్పుడు ఏమవుతుంది, త్వరగా ఎఫెక్ట్ అయిపోతాడు. అండ్ మోరోవర్ ఒక్కొక్క మొబైల్స్ పట్టుకున్నప్పుడు ఆ GH values అంటారు, అంటే అందులో ఉండే ప్రాసెసర్ వాల్యూ హీట్ జనరేట్ చేస్తుంది. ఆ మొబైల్కి ఉండే వైబ్రేషన్ పెంచేస్తూ ఉంటుంది. అది పెంచగానే ఇమీడియట్గా ఏమవుతుంది, శరీరం అంతా వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ హీట్ వైబ్రేషన్ దొరకకపోతే వాడి మనసు నుంచి రిలీజ్ కావు. అంటే చిన్నపిల్లలకు మాకు ఒక సూత్రం ఏదైతే ఉందో, అంటే ఒక అభిషేకం చేస్తే పిల్లలు ఎలాగైతే ఉంటారో, ఒక ట్యాప్ని పైనుంచి మనకి నీళ్ళు పడతా ఉంటున్నప్పుడు ఎంత హాయిగా లుపుతారో అలా హాయి నిద్రలో రావాలి, నిద్ర ముందు రావాలి.
ఓకే.
అందుకు ఏం చేస్తుంది అమ్మ, మంచిగా పాటలు పాడి జోకొట్టి మెల్లగా మంచి పాటలు పెడతారు. ఇప్పుడు ఏంటి హర్రరు, టెన్షన్స్ అండ్ ఏమంటారు ప్రతి ఒక్క సీను క్లైమాక్స్ లాగా అట్లా సీక్రెట్ సీక్రెట్గా ఉండి అట్లాంటివంటే పిల్లలు ఇష్టపడుతున్నారు. సో అలాంటివి లేకుండా హాయిగా ఒక మంచి హనుమాన్ కథలు, అంటే పాత రోజులు చందమామ కథలు, ఒక నీతి గొలిపే వాక్యాలు, అంటే సమాప్తం అయిపోవాలి. అంటే అదేంటంటే నెక్స్ట్ ఎపిసోడ్ ఉన్నది, లేకపోతే దాని వెబ్ సిరీస్ ఉంది అని చెప్పేసి చెప్పకుండా ఈ కథ ఇంతటితో అయిపోయింది అనేటట్లు ప్రతి ఒక్క పాదం చెప్పుకుంటే పెద్దవాళ్ళు చెప్తుంటే వాళ్ళకి నిద్ర వస్తుంది.
ఓకే.
కానీ మొబైల్ వల్ల చాలా డేంజర్ ఉంది. మీరు అన్నట్టు ఆటిజం పిల్లలు పెరిగిపోతుంది. వాళ్ళ శరీరంలో నిద్ర అసలు అంటే కఫం అనే పదమే ఉండదు.
ఓకే.
మనం పనిచేసేదానికి ఒక 100 రెట్లు ఎక్కువ పనిచేస్తారు వాళ్ళు, ఏంటి నిద్ర లేకపోవడం వల్ల. ఆటిజం వచ్చేది మ్యాక్సిమం కాన్స్టిపేషన్, నిద్ర వల్ల. ఈ రెండు చాలా పెద్ద డేంజర్. అందుకు మేమేం చేస్తాం, వాడికి ప్రతిరోజు మసాజ్ చేయిస్తాం. తల నుంచి కాళ్ళ వరకు మొత్తం అన్ని కళ్ళు, ముక్కు, నోరు, చెవులు అన్నిట్లో నూనె పోసేస్తాం.
ఓకే.
బాగా పోయగానే ఏమవుతుందంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. దాంతోపాటు స్టీమ్ పట్టిస్తాం.
మళ్ళీ ధూపం వేయిస్తాం. ఆటోమేటిక్గా ఆ గాలిలో అన్నీ పీల్చేసరికి ఆ మసాజ్ చేస్తున్నప్పుడు పడుకుని పోతారు. చిన్నపిల్లలు చూడండి, మసాజ్ చేస్తున్నప్పుడు మొదట ఏడుస్తారు, లాస్ట్లో పౌడర్ గట్ట అన్నీ రాసేసరికి వాడు నిద్రపోతాడు. ఎందుకు? అది కఫం పెంచుతుంది. ముక్కుల్లో కఫం వెళ్తుంది, కళ్ళల్లో కఫం వెళ్తుంది, చెవుల్లో కఫం వెళ్తుంది. అలాంటప్పుడు వాతం అంతా తగ్గిపోతుంది కాబట్టి హాయిగా పడుకుంటాడు.